ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆగస్ట్ నెలకి, అదేవిధంగా అక్టోబర్ నెలకి కూడా విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మనం ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్లయితే శ్రీవారి యొక్క దర్శనం ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా శ్రీవారి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే జూలై నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి జూలై నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా శ్రీవారి యొక్క ఆతిథ్య సేవలు, అంటే వీటిలో మనం శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటామండి. అంటే శ్రీవారి భక్తుల్ని లక్కీ డిప్లో అంటే లాటరీ పద్ధతి ద్వారా శ్రీవారి భక్తుల్ని ఈ నాలుగు రకాల సేవలకైతే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో మనకు ప్రధానంగా సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులు ఎంపిక చేయడం జరుగుతుందండి. దీనికోసం ముందుగా శ్రీవారి భక్తులు అందరూ కూడా రేపు అంటే జూలై నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి జూలై నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ లక్కీ డిప్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్ అంటే మనకి టూ డేస్ వరకు కూడా ఈ లాటరీ పద్ధతిలో పాల్గొనడానికి లేదా ఈ శ్రీవారి యొక్క ఆర్జిత సేవ లేదా మొదటి గడప దర్శన టికెట్లో పాల్గొనడానికి టూ డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదు సింగిల్గా అంటే ఇండివిజువల్గా కూడా మీరు ఈ శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇది మనకి ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది శ్రీవారి భక్తులు ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే టికెట్లు వచ్చేసి మనకి ఒక నెలకి ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందల వరకు మాత్రమే మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొని ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మనకి దీనికి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి అంటే మనకి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు రిజిస్ట్రేషన్ అన్నది ఎండ్ అవుతే మనకి అదే రోజున ఇరవై ఒకటో తారీఖున జూలై నెల మధ్యాహ్నం పన్నెండు తర్వాత దీనికి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. మనకి ఇందులో ముఖ్యంగా సుప్రభాత సేవకు సంబంధించిన టికెట్ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల చొప్పున ఉంటుందండి. ఈ లక్కీ డిప్లో మీరు ఏ సేవకైతే ఎంపికయ్యారో ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి టూ డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి భక్తులకు అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గినటువంటి అమౌంట్ ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆన్లైన్లో కట్టేటప్పుడు మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుని మీరు అమౌంట్ అనేది ఆన్లైన్లో కట్టండి. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని సేవకి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం టికెట్లో ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇరవై రెండో తారీఖున జూలై నెల మనకి అక్టోబర్ నెల సంవత్సరం శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు, ఇందులో కూడా మనకి నాలుగు రకాల ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. ఇందులో మనకి ముఖ్యంగా కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది లక్కీ డిప్ పటక్ కాదు. టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. మనకి టీటీడీ దేవస్థానం సంబంధించి అఫీషియల్ యాప్ కూడా మనకి అందుబాటులో ఉందండి. ఈ యాప్ను కూడా మీరు ఇన్స్టాల్ చేసుకుని ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అన్నీ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇందులో అయితే కళ్యాణం అంటే ఇద్దరు పాల్గొన్నారండి, భార్య భర్త ఇద్దరు కలిపి పాల్గొనాలి. మనకు ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఇది మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీరు ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కేవలం శ్రీవారికి కళ్యాణం టికెట్ మాత్రమే భార్యాభర్తలు ఇద్దరు ఉండాలి. మిగిలినటువంటి అన్నింటిలో కూడా బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, లేదా సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి కళ్యాణ టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, ముందుల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. కాబట్టి వీటిలో ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత శ్రీవారి యొక్క పుష్పయాగం అయితే అక్టోబర్ ముప్పై తారీఖున టీటీడీ దేవస్థానం వారు అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ టికెట్ని కూడా మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి రేపు జూలై నెల ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఈ శ్రీవారి యొక్క పుష్పయాగం టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు అదే రోజున శ్రీవారిని రెండు సార్లు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకే టికెట్ మీద రెండు సార్లు శ్రీవారి యొక్క దర్శనం అయితే ఇలా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే శ్రీవారి యొక్క పుష్పయాగం అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ సేవ అనంతరం కూడా శ్రీవారికి ఉదయము అదేవిధంగా మధ్యాహ్నం మనకి సేవ అనంతరం కూడా శ్రీవారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. ఒక పర్సన్కి ఏడు వందల రూపాయలు, ఇద్దరికి కలిపి పద్నాలుగు వందల రూపాయలు టికెట్ కాస్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. శ్రీవారి యొక్క పుష్పయాగం అన్నది అక్టోబర్ ముప్పై తారీఖున మాత్రమే జరుగుతుందండి. ఆ ఒక్క రోజుకు మాత్రమే శ్రీవారి యొక్క సేవ టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి యొక్క ఈ పుష్పయాగంలో పాల్గొని శ్రీవారిని రెండుసార్లు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి యొక్క ఆతిథ్య సేవ టికెట్లో భాగంగా వీటిలో వర్చువల్ సేవ టికెట్లను పిలుస్తూ ఉంటారండి, లేదా ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటారు. మనకి ఉదయం విడుదలవుతున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవలో అయితే తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవలో డైరెక్ట్గా పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి శుభం ద్వారా పంపించడం జరుగుతుందండి. అదేవిధంగా మధ్యాహ్నం విడుదలవుతున్న ఈ శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్ అన్నది మీరు ఇంటి దగ్గర కూర్చుని శ్రీవారి యొక్క సేవను చూసిన తర్వాత మిమ్మల్ని శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే పంపించడం జరుగుతూ ఉంటుందండి. అంతేగాని వీటిలో వర్చువల్ సేవ టికెట్ అని పిలుస్తూ ఉంటారు. వీటిలో టికెట్ కాస్ట్ కూడా ఐదు వందల రూపాయలు ఉంటుందండి. వీటిలో కూడా మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుంటున్నారో ఇందులో మనకి రెండు స్టెప్లు ఉంటాయండి. ఒకటి, మీరు ఇంటి దగ్గర కూర్చుని శ్రీవారి యొక్క సేవలు చూడడానికి. సెకండ్ వచ్చేసి శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి. అంటే మనకి స్టార్టింగ్ ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుందండి. ఆ క్యాలెండర్ అయితే మీరు ఇంటి దగ్గర కూర్చుని శ్రీవారి యొక్క వర్చువల్ సేవ చూడడానికి, అంటే మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ సేవను ఇంటి దగ్గర కూర్చుని చూసిన తర్వాత వర్చువల్ సేవ టికెట్ ఓపెన్ అయిన వెంటనే కింద క్యాలెండర్ కనిపిస్తుంది కదండి, దాని కింద మనకి దర్శన టికెట్ అవైలబుల్ here అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీరు వెళ్ళాలనుకున్నటువంటి డేట్కి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయా లేదా అన్నది అక్కడ చూపిస్తుంది మరొక క్యాలెండర్. ఆ క్యాలెండర్లో డేట్ని ఎంపిక చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో శ్రీవారి భక్తులు అందరూ కూడా మీరు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. ఇందులో రెండు స్టెప్లు ఉంటాయి కాబట్టి, ఒకటి ఇంటి దగ్గర చూడడానికి, రెండు శ్రీవారి యొక్క దర్శనానికి. అదేవిధంగా మనకి ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి శ్రీవారి యొక్క అంగ ప్రదక్షిణ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క అంగ ప్రదక్షిణ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది పూర్తిగా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది.
భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ, లేదా సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు ఈ శ్రీవారి అంగప్రదక్షిణ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవారి అంగప్రదక్షిణకి అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి మరొకసారి డేట్ అయితే చెప్తున్నానండి. జూలై నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి మనకి అక్టోబర్ నెల సంవత్సరం కోటలో భాగంగా విడుదలవుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ముందుగానే బుక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మనకి అదే రోజున అంటే ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో, అంటే పదివేల రూపాయల దర్శన టికెట్గా మనం పిలుస్తూ ఉంటామండి. శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్. దీనికి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి బ్రేక్ దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ కూడా మీరు అదే రోజున బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా అక్టోబర్ నెల సంవత్సరం కోటలో భాగంగా రేపు జూలై నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టి శ్రీవారి యొక్క దర్శనం ప్లస్ అకామిడేషన్ కూడా రెండు ఒకేసారి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే జూలై నెల ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్నవారికి కూడా మనకి అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి విడుదలవడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే మీరు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీకు మొబైల్ నెంబర్ తోటి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. సీనియర్ సిటిజన్ అంటే మీకు ఏజ్ వచ్చేసి అరవై సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీకు మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీకు జీవిత భాగస్వామి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని శ్రీవారి యొక్క దర్శనానికి ఈ కోటాలో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి అక్టోబర్ నెలకు సంబంధించి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా జూలై నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది విడుదలవడం జరుగుతుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈచ్ పర్సన్ మూడు వందల రూపాయలు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టాలి. ఇలా కట్టిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు శ్రీవారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా అదే రోజున అంటే ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి మనకి తిరుపతిలోనూ అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా ముందుగానే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే శ్రీవారి యొక్క దర్శన టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే శ్రీవారి యొక్క అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అంటే లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వీళ్ళు కానీ, లేదా శ్రీవారికి ఆర్జిత సేవలు ఎవరైతే డైరెక్ట్గా బుక్ చేసుకుంటారో వీళ్ళు కానీ, లేదా వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ, లేదా సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు, మెడికల్ కేసెస్ ఉన్నవారు, అదేవిధంగా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం, అంగప్రదక్షిణ టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే శ్రీవారికి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆన్లైన్లో విడుదలయ్యే శ్రీవారికి అకామిడేషన్ వచ్చేసి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీకు నచ్చినటువంటి రేట్లో శ్రీవారికి అకామిడేషన్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా మనకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన్ టికెట్, ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి పదహారు వందల రూపాయలు ఉంటుందండి. ఇందులోనే మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కూడా ఇంక్లూడ్ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆగస్టు నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ అండి. ముందుగా మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది అది ఒకటే. కాబట్టి రేపు విడుదలవుతున్నటువంటి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన్ టికెట్ అన్నది మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది రేపు జూలై నెల ఇరవై ఐదవ తారీఖున ఉదయం పది గంటలకి సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది ఒక టికెట్ ద్వారా ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత వాము అనంతరం కూడా మిమ్మల్ని తిరుమల కొండపైన మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ముందుగానే శ్రీవారి దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.